సినిమా చూద్దామని థియేటర్కి వస్తే థియేటర్ మొత్తం ఖాళీగా ఉంది. ఇంతకీ ఇది ఏ సినిమానో తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడండి. మేమైతే ఈరోజు మూవీకి అయితే బయలుదేరిపోయాము. ఫ్రెండ్ కాడి ఆటో ఉంటే అందరం కలిసి వాడి ఆటోలో అయితే వెళ్ళిపోయాము సినిమాకి. వాడు రాను రాను అన్న వాడిని బతిమలాడి మరీ తీసుకువచ్చాము. ఇప్పుడైతే టైం 6:30 అయింది. షో అయితే 6 o'clockకే. సో ఇదే అనమాట ఈరోజు మేము వెళ్ళబోతున్న సినిమా. సో టికెట్లు అయితే తీసుకొని చకచక మూవీ థియేటర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. అదేంటో మూవీ థియేటర్లోకి వెళ్ళి చూడంగానే అక్కడైతే ఎవ్వరూ కనిపించలేదు. సో షో స్టార్ట్ అయిందని చెప్పేసి మేము అయితే లోపలికి వెళ్ళిపోయాము. సో ఎంట్రన్స్లో టికెట్స్ అయితే తీసుకొని మాకు 3D glasses అయితే ఇచ్చారు. సో మేము వెళ్ళబోతుంది 3D movie అనమాట, సూపర్ మ్యాన్. మేమేమో మూవీ స్టార్ట్ అయిపోయిందేమోనని మేము వెళ్తే మేము వెళ్ళిన అరగంటకైతే మూవీ వేశాడు. సో మూవీ అయితే పర్లేదులే కానీ 150 అయితే బొక్క అనిపించింది. ఏదో చిన్నపిల్లల సినిమాకి వచ్చినట్టు అనిపించింది నాకైతే. మూవీ చూసి అటు నుంచి అటైతే ఇంటికైతే వెళ్ళిపోయాము. Please subscribe my channel. Thank you.